రిపోర్ట్ అంటూ ఒక వార్త. విచారణకు మాజీ సీఎం kcr మే రెండో వారంలో కమిషన్ పిలిచే అవకాశం ఉందట. harishrao ఈటలకు నోటీసులు ఇచ్చే ఛాన్స్. తుది దశలో విచారణ మొదలు పెట్టిన కమిషన్ కాళేశ్వరంపై దాదాపు 90% నివేదిక పూర్తి చేసి ప్రభుత్వానికి అప్పచెప్పారట. అసలు ఏంటి ఈ కాళేశ్వరం సంబంధించి ఈ నిజంగా ఈ హాట్ టాపిక్ 2-3 సంవత్సరాల నుంచి ఇది హాట్ అంటే హాట్ టాపిక్. ఇది ఒక పిల్లరు, బ్లాక్ నెంబర్ 7 పిల్లరు పగుళ్ళు తేలి మొత్తమే పనికి రాకుండా పోయింది. మేడిగడ్డ పనిచేది అని చెప్పి చెప్తా ఉన్నారు. కాళేశ్వరంపై 400 పేజీల రిపోర్ట్ అని ఇప్పుడు మనకు ఇంతకుముందు విషయం ఉంటాం. కాళేశ్వరం ప్రాజెక్టుపై వేసిన కమిషన్ తుది దశకు విచారణకు ప్రారంభించింది. మే రెండో వారం వరకు విచారణ కొనసాగిస్తున్నది. ప్రస్తుతం కమిషన్ విజిలెన్స్ ఇచ్చిన రిపోర్టును స్టడీ చేస్తున్నది. ఇప్పటి వరకు ఇంజనీర్లు, నిర్మాణ సంస్థలు విచారించింది. వారి నుంచి అఫిడవిట్లను కమిషన్ స్వీకరించింది. మే రెండో వారంలో ప్రభుత్వానికి కమిషన్ తుది రిపోర్ట్ ఇవ్వనుంది. ఇప్పటి వరకు 400 పేజీల రిపోర్టును కమిషన్ చీఫ్ జస్టిస్ సినాకే చంద్ర ఘోష్ సిద్ధం చేశారు. దాదాపు 90% రిపోర్టు కమిషన్ పూర్తి చేసింది. ఎన్డీఎస్ఐ ఫైనల్ రిపోర్ట్ తర్వాత అంతా సిద్ధమవుతుంది. కర్ణాటక మాజీ సీఎం జయలలిత లాంటి కేసులు కూడా కమిషన్ పరిశీలించింది. దీనికి సంబంధించి ఏదైతే ఉందో ఈ కమిటీ ఏదైతే ఉందో కర్ణాటక మాజీ సీఎం జయలలితకు సంబంధించిన కూడా వీళ్ళు రిపోర్ట్ ఇచ్చారట. కమిషన్ రిపోర్ట్ అంతా పూర్తి చేసిన తర్వాత మాజీ సీఎం kcrను వచ్చే నెల రెండో వారంలో కమిషన్ నోటీసులు ఇచ్చి విచారణకు పిలిచే అవకాశం ఉన్నట్టు సమాచారం. ఇంజనీర్లు, అధికారులు, కాంట్రాక్టు సంస్థల ఇచ్చిన స్టేట్మెంట్లు ఆధారంగా kcr స్టేట్మెంట్లను తీసుకోవాలని కమిషన్ యోచిస్తున్నట్లు తెలుస్తున్నది. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇరిగేషన్ మంత్రిగా పనిచేసిన harishrao మాజీ మంత్రి ఈటెల రాజేందర్ను నోటీసులు ఇచ్చే అవకాశం ఉన్నట్లు సమాచారం. వారి స్టేట్మెంట్ రికార్డు చేసి యోచనలో కమిషన్ ఉన్నది. మేడిగడ్డ బరాజ్ కుంగిన ఘటనపై వేసిన కమిషన్ పొడవునా ఇప్పటికే 4 సార్లు పొడిగించారు. చూడండి, ఒక్కసారిగా 2 సార్లు కాదు, 4 సార్లు పొడిగించారట. ఈ నెల 30తో కమిషన్ గడువు ముగిసిపోయి ఉండడంతో మరోసారి పొడిగించినట్టు సమాచారం. మే రెండో వారంలో ఎట్టి పరిస్థితుల్లోనూ కమిషన్ రిపోర్టును ప్రభుత్వానికి సమర్పించాలన్న నిర్ణయంతో ఉన్నట్లు తెలిసింది. చూడండి, ప్రభుత్వానికి అందిన ఎన్డీఎస్ఐ రిపోర్ట్ ఏం చెప్తా ఉన్నది అంటే, తెలంగాణ ప్రభుత్వానికి చేరిన ఎన్డీఎస్ఐ రిపోర్టు మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల బరాజ్లపై నివేదిక ఇచ్చే అవకాశం ఉందంట. సిఎస్ శాంతికుమారికి పంపిన అనిల్ జైన్ అట. ఎవరవుతున్నారో ఇందులో మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల బ్యారేజ్ ఉందో దానికి సంబంధించిన కమిటీ ఉంది కదా, అందులో ఒకరైన శాంతికుమారికి అనిల్ జైన్ అనే వ్యక్తి పంపించడం జరిగిందట. కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించిన అంశాలపై ఎన్డీఎస్ఐ నివేదిక రూపొందించిన ఈ మేరకు రిపోర్టును సిఎస్ శాంతికుమారికి అనిల్ జైన్ లేఖ ద్వారా తెలిపారు. మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల బరాజీపై అధ్యయనం చేసిన కమిటీ ఎట్టకేలకు తుది నివేదికను ప్రభుత్వానికి పంపింది. రిపోర్టులో సంచలన విషయాలను రూపొందించింది. మేడిగడ్డ బరాజీలో బ్లాక్ నెంబర్ 7 సమస్య చాలా తీవ్రంగా, అక్కడ స్తంభాలు, రాఫ్ట్ బరాజ్ కింద భాగం కుంగిపోయాయి. బ్లాక్ నెంబర్ 7 ఏదైతే ఉందో ఆ పిల్లరు మోస్ట్ డేంజరస్గా ఉందంట. ఆల్రెడీ కుంగిపోయి మొత్తం పగుళ్ళు తేలి మొత్తం కూలిపోయే పొజిషన్లో ఉన్నదట. బరాజ్ కింద నేలలో పెద్ద రంధ్రాలు ఏర్పడ్డాయి. వాటి ద్వారా నీరు లీక్ అవుతూ నీళ్లు కొట్టుకుపోయేలా రైపింగ్ చేశారు. ఈ సమస్యకు ముఖ్య కారణం సెకండ్ ఫైల్ కట్ ఆఫ్ నిర్మాణంలో నాణ్యత లేకపోవడం అని, నీరు లీక్ కాకుండా నిరోధించే ఈ కట్ ఆఫ్లు సరిగ్గా నిర్మించలేదు. చూడండి, పిల్లర్ కింద కట్టు నిర్మాణం లేక నీరు లీక్ అయ్యి మట్టి మొత్తం కొట్టుకపోతుందట. సో ఇప్పుడు ఏమవుతుంది అంటే ఆ మట్టి చుట్టూ ఉన్న మట్టి కొట్టుకపోవడం వలన ఆ పిల్లర్కు బలం పోతుంది అనమాట. బలం పోయి కుంగిపోయి మొత్తం ఆ వెయిట్ అంతా ఒకటే పిల్లర్ మీద పడి మొత్తం పిల్లర్ కుంగిపోతే ఆ ప్లేస్ ఏదైతే ఉందో అది మొత్తం కూలిపోయే పొజిషన్ ఉంటుంది. మీరే గమనించుర్రి, మీ ఇంటికి ఏదైనా పరాట గోడ కానీ బిల్డింగ్ మీరు పిల్లర్ పోసినా కానీ దాని చుట్టూరు ఉన్న మట్టి అంతా వాటర్తో కొట్టుకపోతే పిల్లర్ బలం ఉంటుందా? ఉండదు. కాబట్టి ఇది కూడా అలానే మొత్తం కింద నుంచి నీళ్లు, నీటి బుడగల్లా నీళ్లు ఇనికి మొత్తం అందులో నుంచి బయటకు వెళ్తూ ఉంటే మట్టి కొట్టుకపోయి పిల్లలు కుంగిపోయి పలిగే అవకాశం పలిగిపోయిందట. అయితే వీళ్ళు ఏమంటున్నారు, ఈ కమిటీ ఏమంటున్నారంటే నాణ్యత లోపం ఉండే అలా జరిగింది అంటా ఉన్నారు అనమాట. ప్రతిదీ చూడండి, నాణ్యత లేకపోవడం వల్లనే జరిగిందని చెప్పి చెప్తా ఉన్నారు. ఏదేమైనా కానీ కాళేశ్వరం సంబంధించి ప్రతిదీ ఎంతకంటే 2 సంవత్సరాల నుంచి హాట్ టాపిక్ తెలంగాణలో. చూద్దాం, ఒకసారి మీకు చూపించే ప్రయత్నం చేస్తా నేను త్వరలో మీకు ఆ బరాజుకి సంబంధించిన బ్లాక్ నెంబర్ 7 ఏమాత్రం పగులు తేలింది, అసలు ఎంత పోయింది, ఎంత ప్రమాద పంచులో ఉన్న దాని మీద మీకు చూపెట్టే ప్రయత్నం చేస్తుంది G news global. చూసిన ఉన్నంతసేపు ఇక మేడిగడ్డకు సంబంధించిన ఇష్యూ ఇలా తయారైపోయింది. కమిటీ వాళ్ళైతే ఇలా నివేదిక ఇవ్వడం అయితే జరిగింది.